హాయ్ హలో అండి అందరికీ, welcome to my channel Swathi pearls. ఈరోజు మీ ముందుకైతే ర్యాంబో బీడ్స్ అండి. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, సూపర్ డిజైన్, కలర్ కూడా చాలా బాగుంది. ర్యాంబో డిజైన్ చూడండి, ఇలా మెరుస్తుంది కూడా, కలర్ కలర్ కూడా కనిపిస్తుంది. న్యాచురల్ న్యాచురల్ బీడ్స్. ఇందులో small small size black beads, spinel beads వచ్చేసాయి. స్పెన్నల్ బీడ్స్ తో చాలా బాగా రెడీ చేసామండి. డిజైన్ అయితే చాలా చాలా బాగా కుదిరింది, చాలా సూపర్ గా వచ్చింది డిజైన్. చూడండి, ఇలా బ్లాక్ ఇలా beads shaded shaded rainbow shaded కనిపిస్తుంది. నాచురల్ ర్యాంబో బీడ్స్ అంటారు వీటిని. మధ్యలో బ్లాక్ బీడ్స్ వేసి చాలా సూపర్ గా రెడీ చేశారు, రెడీ చేసామండి. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా మీ ముందుకు ఇంకా ఈ బీడ్స్ లో డిజైన్స్ తీసుకొస్తానండి. డిజైన్ అయితే చాలా బాగుంది. రోల్ వచ్చేసి ఫైవ్ రోలు, లెంత్ లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లెంత్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్ పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు కావాలి అనుకునే వాళ్ళు. ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. Super collection, super design, quality super, best quality అండి. బీడ్స్కి ఇలా చూడండి, ఫ్లాట్ షేప్ వచ్చేసి ఫ్లాట్ షేప్ వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. తంజనేట్ కర్బూజా బీడ్స్ అంటారండి వీటిని. స్మాల్ సైజ్ పల్స్ కూడా వచ్చాయి. పల్స్ ఇలా డిజైన్ అయితే చేసాము, సూపర్ డిజైన్ అండి. ఫోర్ ఫోర్ రోల్ వచ్చేసి చిన్న size, small size white pearl and tanzanite కర్బూజా పల్స్ బీడ్స్ అండి. చాలా బాగున్నాయి. కలర్ అయితే చాలా చాలా సూపర్ గా ఉంది.
డిజైన్ అయితే ఎక్సలెంట్ డిజైన్ అండి. కావాలి అనుకునే వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇందులో ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి. సిక్స్ పీసెస్ ఆర్డర్ పెట్టేసుకున్నారండి. టోటల్ టెన్ టెన్ పీస్లకి వెళ్ళి ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో డిజైన్స్ కూడా చాలా రకరకాల డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కర్బూజా, tanzanite and white small size pearls. Design అయితే చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ చేయవచ్చండి. ఇందులో చాలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఫోర్ పీసెస్ మాత్రమే మిగిలినాయండి. కావాలి అనుకునే వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్సలెంట్ డిజైన్ అండి, చాలా సూపర్గా ఉంది. ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు. కాల్ అయితే అలౌట్ లేదండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.